Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది చిన్న వయసు నుంచే తెల్ల జుట్టు సమస్యతో బాధపడుతున్నారు కదా, వాళ్ళకి ఒక చిన్న టిప్ అయితే కనుక షేర్ చేస్తాను. ఈ వీడియోలో చెప్పినట్టుగా హండ్రెడ్ పర్సెంట్ మీరు ట్రై చేస్తే ఎటువంటి కెమికల్స్ ఉండవు అనమాట. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. వీడియోని స్టార్ట్ చేసే ముందు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ముందుగా మీరు ఏం చేస్తారంటే స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకోవాలి. ఆ తర్వాత మనకు కావాల్సినవి ఏంటంటే ఉసిరి అనమాట. ఉసిరి మనకి డ్రై ఆమ్లా మనకి దొరుకుతుంది కదా మార్కెట్లో, అది తీసుకొచ్చుకోండి, కొన్ని వేసుకోండి. డ్రై ఆమ్లా అనేది హెయిర్ గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. హెయిర్ సిల్కీగా ఉంటుంది. అలాగే హెయిర్లో డాండ్రఫ్ కానీ ఏమైనా ఉన్నా సరే పోవడానికి బాగా పనిచేస్తుంది. దురద పోతుంది, ఇన్ఫెక్షన్ పోతుంది. ముఖ్యంగా తెల్ల జుట్టు సమస్య పోయి నల్లగా జుట్టు అవ్వడానికి అయితే కనుక ఉసిరి అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఉసిరి అనేది హెయిర్ గ్రోత్కి అలాగే హెయిర్ సమస్యలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ మనకు కావాల్సింది ఒట్టి వేళ్ళు. ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతాయి అనమాట. ఇవి కూడా హెయిర్ గ్రోత్కి అలాగే హెయిర్కి సంబంధించిన ప్రతిదీ కూడా పోగొట్టడానికి అయితే కనుక నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది. అలాగే హెయిర్ అనేది తెల్లబడుకోకుండా నల్లగా ఉండడానికి, అలాగే ఒకవేళ మీకు తెల్ల జుట్టు ఉన్నట్లయితే కనుక అది న్యాచురల్గా నల్లగా మార్చడానికి కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మనకి పనిచేస్తుంది అనమాట. ఒట్టి వేళ్ళు అనేవి చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. హెయిర్ కూడా చాలా పొడవుగా పెరుగుతుంది అనమాట. హెయిర్ పెరగట్లేదు అనుకునే వాళ్ళు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. దీన్ని తప్పకుండా యూజ్ చేయండి. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సినవి తుంగగడ్డలు అని చెప్పేసి కూడా దొరుకుతాయి అన్నమాట. ఇవి కూడా తెల్ల జుట్టు సమస్యను పోగొట్టి జుట్టు అనేది నల్లగా అలాగే ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేయడానికి అయితే కనుక నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది తుంగగడ్డలు. కాబట్టి తుంగగడ్డలు కూడా చాలా తక్కువ రేటే, మినిమం ఒక సిక్స్టీ సెవెంటీ రూపీస్ ఉంటాయి అన్నమాట, అంతే, అంతకన్నా ఎక్కువ ఉండదు. ఇందులో మనం యూజ్ చేస్తున్న ప్రతిదీ కూడా హెయిర్ గ్రోత్కి, అలాగే హెయిర్లో ఉన్న ప్రతి సమస్యని, అలాగే తెల్ల జుట్టు సమస్య అనేది పూర్తిగా నల్లగా మార్చడానికి కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా నేను యూజ్ చేయట్లేదు అనమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, అలాగే చాలా పవర్ఫుల్గా పనిచేసేవే కాబట్టి మీరు ఏది కూడా స్కిప్ చేయకుండా చక్కగా అన్నీ వేసుకొని ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ అయితే కనుక బాగా మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూసారు కదా, కొంచెం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మీరు ఒక చిన్న గిన్నె తీసుకొని మీ హెయిర్కి ఏదైతే యూజ్ అవుతుందో, ఇంతకుముందు మీరు ఏది యూజ్ చేస్తారో దాన్ని అనమాట. అంటే హెన్నా ఉంటుంది కదా, హెన్నాని తీసుకోండి. బ్లాక్ హెన్నా అయినా సరే, బ్రౌన్ హెన్నా ఏదైనా సరే పర్లేదు. హెన్నాని తీసుకొని మనం తయారు చేసుకున్న ఈ వాటర్ని కొంచెం కలుపుకుంటూ మన జుట్టుకు రాసుకోవడానికి వీలుగా ఉండేలాగా కలుపుకోవాలన్నమాట. మీరు హెయిర్ మొత్తానికి అయితే కనుక ఎక్కువ తీసుకోవచ్చు అనమాట ఈ హెన్నా అనేది.
చూసారు కదా, ఈ విధంగా తయారు చేసేసి మినిమం ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అయినా సరే పక్కన పెట్టాలన్నమాట. ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత జుట్టు మొత్తానికి బాగా అప్లై చేసుకొని ఒక వన్ అండ్ హాఫ్ అవర్ కానీ టూ అవర్స్ కానీ ఉంచుకొని నార్మల్ వాటర్తో వాష్ చేసుకొని తర్వాత నెక్స్ట్ డే షాంపూ పెట్టుకొని యూస్ చే వాష్ చేసుకొని ఇలా కనీసం ఒక పది రోజులకు ఒకసారి అయినా సరే చేస్తున్నట్లయితే నెమ్మది నెమ్మదిగా తెల్ల జుట్టు సమస్య పోతుంది, నల్లగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.